ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దళితుల వ్యవహారంలో చాలా సీరియస్గా ఉండేటువంటి మహాసేన రాజేష్ ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరారు. ఇప్పుడు ఆయనకి పి గన్నవరం టికెట్ ఇచ్చారు తెలుగుదేశం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి. ఆ లోకల్లో ఉన్నటువంటి తలకాయ నొప్పుల వల్ల ఆయన ప్రస్తుతం ఆ సీటు నుంచి దూరంగా ఉండే ప్రయత్నాలు చేస్తున్నారు. మళ్ళీ ఆయన అక్కడే పోటీ చేస్తారా లేక ప్లేస్ మారుస్తారా అనేది చూసుకోవాల్సి ఉంది. సో ఇట్లాంటి పరిస్థితుల నడుమ ఈ గీతాంజలి యొక్క ఆత్మహత్య కేసు గురించి మహాసేన రాజేష్ మాట్లాడినటువంటి వీడియోలు బయటకు వస్తున్నాయి. అయితే ఆయన చాలా కీలకమైనటువంటి ప్రశ్నలు వేస్తున్నారు ఏపీ హోమ్ మినిస్ట్రీకి కానీ లేకపోతే రైల్వే పోలీసులకు కానీ. ఎందుకంటే ఈ కేసు సంబంధించి ప్రాథమిక దర్యాప్తు చేసింది రైల్వే పోలీసులే. సో ఈ సంఘటన జరిగిన తర్వాత రోజు, అంటే ఒక డేట్లో ఈ సంఘటన జరిగితే ఆ తర్వాత రోజు 8వ తారీఖు ఈ సంఘటన గురించి బయటకు వచ్చింది. ఈ సంఘటన జరిగింది 7వ తారీఖు అని చెప్తున్నారు. సో 6వ తారీఖు ఆమె మాట్లాడారు, కానీ 9వ తారీఖు కానీ 8వ తారీఖు కానీ, అంటే ఆమె ఆల్రెడీ హర్ట్ అయ్యి లేదా యాక్సిడెంట్ అయ్యి లేదా ఆత్మహత్య చేసుకుని హాస్పిటల్లో ఉన్న టైంలోనే ఈ వీడియో ఆ తర్వాత బయటకు వచ్చింది, ముందు రాలేదు. ముందు తర్వాత బయటకు వచ్చిన వీడియో మీద ట్రాల్స్ వస్తాయి కదా, వచ్చినప్పుడు ముందు ఆవిడ ఆత్మహత్య చేస్తున్నారు ఎట్లా చెప్తాం, ఇది యాక్సిడెంటే అంటూ టీడీపీ ఒక రకమైన వెర్షన్ చెప్తోంది. దాన్ని మహాసేన రాజేష్ మళ్ళీ చెప్పారు. చెప్తూ ఈ విషయాలు తేల్చుకోవడానికి ఆయన వాళ్ళ ఊరు తెనాలి వెళ్ళబోతున్నారు, ఆ ఫ్యామిలీని కూడా కలవబోతున్నారు. ఆ పిల్లలిద్దరిని చూస్తే తనకు చాలా బాధేసిందని, జరిగిన విషయాన్ని తన భర్తతో పంచుకోవడం కోసం, మాట్లాడటం కోసం మహాసేన రాజేష్ అక్కడికి వెళ్ళబోతున్నారు అంటూ మనకి వార్తలు వస్తున్నాయి. అయితే ఆయన అంత ధైర్యం చేసి వెళ్ళగలుగుతారా అనేది ప్రశ్న. ఎందుకంటే వైసీపీకి సంబంధించినటువంటి జనాలందరూ అక్కడ ఉండే అవకాశం ఉంది. చాలామంది లీడర్లు కూడా వైసీపీకి సంబంధించిన వాళ్ళు వస్తున్నారు, వెళ్తున్నారు. అయితే ప్రతిపక్షమైనా అధికార పక్షమైనా ఇట్లాంటి పరిస్థితులు జరిగినప్పుడు ఖచ్చితంగా ఆ కుటుంబానికి తోడుగా నిలబడాలి. ఎస్పెషల్ ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఆ భర్త ఉన్నాడు, వాళ్ళకి తోడుగా వాళ్ళు నిలబడాలి అనేటువంటి డిమాండ్ మాత్రం మనం ఖచ్చితంగా చేయొచ్చు. అయితే మహాసేన రాజేష్ వెళ్ళొచ్చు, ప్రతిపక్ష నాయకుడు అయిన చంద్రబాబు నాయుడు వెళ్ళొచ్చు, ఎవరు వెళ్ళినా కూడా మనం డెఫినెట్లీ ఈ అంశం వరకు ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. అలాగే తమ పార్టీ వాళ్ళే ట్రోల్ చేశారనేటువంటి అంశం కూడా తెలుగుదేశం పార్టీకి తెలుసు. అంటే అందరూ కాకపోయినా తప్పు చేసిన వాళ్ళు కొంతమంది ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన వాళ్ళు ఉంటారు. వాళ్ళ గురించి ఒప్పుకుని మరీ వాళ్ళ పేర్లను వీళ్ళే బయట పెడితే కూడా చాలా ఒక మంచి సంస్కృతి దిశగా అడుగులు పడతాయని మనం చెప్పుకోవచ్చు. సో ఈ అంశం మీద మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి.